Euler తీసుకువచ్చింది కొత్త Storm EV long range 200. దీని 200+ కిలోమీటర్ల రియల్ రేంజ్ తో పాటు మీ బిజినెస్ ఎంత ఎక్కువ డిస్టెన్స్ నైనా కవర్ చేస్తుంది. దీని CCS2 enabled ultra fast ఛార్జింగ్ ఇస్తుంది 100 కిలోమీటర్ల రేంజ్, కేవలం 15 నిమిషాల ఛార్జింగ్ లో ఏ పబ్లిక్ ఛార్జింగ్ స్టేషన్ లో అయినా. ఇందులో ఉంది 1250 కిలోల పేలోడ్ క్యారీయింగ్. తద్వారా మీరు వెళ్ళండి ఎంతో దూరం వీలైనంత ఎక్కువ లోడ్తో. ఆర్క్ రియాక్టర్ 200 లిక్విడ్ కూలింగ్ టెక్నాలజీ దీని బ్యాటరీ టెంపరేచర్ ని ఉంచుతుంది యూనిఫామ్ గా. దానివల్ల ప్రతి వాతావరణంలో లభిస్తుంది లాంగ్ లాస్టింగ్ పర్ఫార్మెన్స్. దీని ఎయిర్ కండిషన్డ్ క్యాబిన్ మీకు అందిస్తుంది సుదీర్ఘ ట్రిప్స్ లో విశ్రాంతిని. దృఢమైన టాక్ ఇంకా హిల్ అసిస్ట్ ఫీచర్ తో స్టార్మ్ EV తీసుకువెళుతుంది ఏ లోడ్ నైనా ఎలాంటి ఇంక్లైన్ ను దాటుకునైనా హ్యాండ్ బ్రేక్ ను ఉపయోగించకుండానే. ఇది మాత్రమే కాదు, ఇందులో ఉంది లాంగ్ అప్గ్రేడెడ్ చేసి ఇంకా అప్గ్రేడెడ్ వీల్ బేస్. దాంతో హై స్పీడ్ ఇంకా మాక్సిమం లోడ్ కండిషన్ లో కూడా ఇది ఉంటుంది పూర్తి స్టేబుల్ గా. దీని 330 క్యూబిక్ ఫీట్ల లోడ్ వాల్యూమ్ తో పాటు సింగిల్ ట్రిప్ లో ఎత్తుతుంది మాక్సిమం లోడ్ యూనిట్స్. అలాగే అప్గ్రేడెడ్ సస్పెన్షన్ తో పాటు హెవీ లోడ్స్ కూడా స్పీడ్ బ్రేకర్ లేదా గుంటలను స్మూత్ గా దాటించండి. మరైతే ఇప్పుడిక ఎక్కడికి వెళ్లాలన్నా Storm EV long range 200 తో దూరపు బిజినెస్ కి చెప్పండి రానివ్వు.